నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వెల్లుల్లి తొక్కలు, అల్లం తొక్కలే కదా వేస్టేజ్ వచ్చాయి, కుండీలో కాకుండా డస్ట్బిన్లో పడే పడేయడం ఇలా చేస్తున్నారా? సో వీటి వల్ల మొక్కలకి ఎన్నో రకాల ఔషధ గుణాలు అయితే లభించడం జరుగుతుంది. మొక్కకి సంబంధించి అన్ని రకాల పెస్ట్ని తొలగించడానికి, మొక్క ఎదుగుదలకి ఇవి చాలా మంచిగా ఉపయోగపడతాయి. వీటిని ఎప్పుడు వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇది పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చిన ప్రతిసారి మీరు దీంతో వాటర్ యాడ్ చేసుకొని పెస్టిసైడ్ ప్రిపేర్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇలా అందించేసేయచ్చు. మట్టి లేయర్ కూడా తీయాల్సిన అవసరం లేదు. మట్టి భాగంలో అనేక రకాల కీటకాలు, శంకు పురుగులు అండ్ ఇంట్లో పెంచుకునే పెట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఈ స్మెల్ అనేది వాటిని అవాయిడ్ చేస్తుంది. మట్టి భాగం ఎప్పుడూ కూడా హెల్తీగా ఉండేలాగా చూడడం జరుగుతుంది. మళ్ళీ కలుద్దాం.